ఆరోగ్యానికి మించిన ఐశ్వర్యం లేదు అని చెబుతారు మన పెద్దలు. రథసప్తమి రోజు సూర్యభగవానుడికి ఆర్ఘ్యాన్ని ఏ విధంగా సమర్పించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం. ఆ సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరమైన మాసం మాఘమాసం. ఆ మాఘమాసంలో రథసప్తమి తిథి నాడు మనం సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరమైన ఆర్ఘ్యాన్ని సమర్పించామనుకోండి, మనకు ఆరోగ్యం పరిపూర్ణంగా ఉంటుంది. నిండుగా మనకు ఎలాంటి లోటు లేకుండా సంపదలు చేకూరుతాయి. మన నిత్య జీవితంలో ఈ ఆర్ఘ్యాన్ని ఒక భాగం చేసుకున్నామనుకోండి, ఎంతో సమయం కూడా పట్టదు, కేవలం ఒక 10 నిమిషాల లోపే పూర్తయిపోతుందండి. అలాంటి ఈ ఆర్ఘ్యాన్ని ప్రతిరోజు మనం ఆ సూర్య భగవానుడికి సమర్పిస్తూ వచ్చామనుకోండి, ఆసుపత్రి మెట్లు మనం ఎక్కాల్సిన అవసరం రాకుండా ఉంటుంది. సూర్య భగవానుడికి ప్రతిరోజు ఎవరైతే ఈ విధంగా ఆర్ఘ్యాన్ని సమర్పిస్తారో వాళ్ళకి సూర్య భగవానుడు అన్ని కోర్కెలని నెరవేర్చి, అలాగే అంతేకాకుండా వాళ్ళు పనిచేసే రంగంలో వారికి మంచి పేరు ప్రఖ్యాతల్ని ప్రసాదిస్తాడు. సూర్య భగవానుడిని ఆరాధించడం వల్ల కొత్త శక్తి లభిస్తుంది. సుఖ సంతోషాలతో పాటు అదృష్టం, ఆరోగ్యం కూడా లభిస్తాయి. అయితే సూర్యుడికి ఇప్పుడు ఆర్ఘ్యాన్ని ఏ విధంగా సమర్పించాలి అనేది తెలుసుకుందాము. దీనికోసం మనము ఒక రాగి చెంబును కానీ లేదంటే రాగి గ్లాసును కానీ తీసుకోవాలండి. ఇక మిగిలిన ఏ వస్తువులు కూడా ఉపయోగించకూడదు. సూర్య భగవానుడికి ఆర్ఘ్యాన్ని సమర్పించడం కోసం కేవలం రాగిది మాత్రమే ఉపయోగించాలి. ఈ రాగి చెంబుకు కానీ గ్లాసుకు కానీ చక్కగా బొట్లు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనము నిండు బిందె నీళ్లు తీసుకోవాలి, లేదంటే మనము ట్యాప్లో అయినా సరే శుభ్రమైన నీటిని పట్టుకోవాలి. ఇలా ఈ చెంబు నిండుగా మనం నీళ్లు తీసుకున్న తర్వాత ఇందులోకి మనము కొద్దిగా పసుపు వేసుకోవాలి, అలాగే కొంచెం కుంకుమ కూడా వేసుకోవాలి, అలాగే ఎరుపు రంగు అక్షింతల్ని కూడా కొన్ని వేసుకోవాలండి. మనము ఇలా వేస్తున్నంతసేపు కూడా మనసులో సూర్య భగవానుడిని స్మరిస్తూ ఇందులోకి అక్షింతలు కానీ పసుపు కానీ పుష్పాలు కానీ వేసుకోవాలి. ఇలా పసుపు, కుంకుమ, ఎరుపు అక్షింతలు వేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఎరుపు రంగులో ఉండే పుష్పాలు వేసుకోవాలండి. ఒక్క పుష్పమైనా పర్లేదు, లేదంటే మీరు 2 పుష్పాలైనా సమర్పించవచ్చు. ఎర్రటి మందారాలు కానీ లేదంటే ఎరుపు రంగులో ఉండే గులాబీలని కానీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము ఈ రాగి చెంబుని మన చేతిలోకి తీసుకోవాలండి. రెండు చేతులతో తీసుకోవాలి. తీసుకొని మన తల నుదురు భాగం ఉంటుంది కదా, అక్కడ పెట్టేసుకొని సూర్య భగవానుడికి ఎదురుగా నిలబడి, అంటే తూర్పు ముఖంగా మనం నిలబడి ఈ ఆర్ఘ్యాన్ని సూర్యుడికి ఇవ్వవలసి ఉంటుంది.
అయితే ఈ ఆర్ఘ్యాన్ని సమర్పించేటప్పుడు ఈ చెంబులో నీళ్ళనేది మనము కింద పడకుండా జాగ్రత్త పడాలండి. అంటే శుభ్రమైన ప్రదేశం అనుకోండి, నేలలోనే వదిలేసేయచ్చు. అలా కాకుండా మనం ఇప్పుడు అపార్ట్మెంట్స్లో కానీ లేదంటే ఇప్పుడు మనం ఉండే ఇళ్ళల్లో అంత ప్లేస్ ఉండదు కదా, అలాంటప్పుడు మనం మొక్కల దగ్గరికి వెళ్ళి అక్కడైనా ఆర్ఘ్యాన్ని ఇవ్వచ్చు. లేదు అక్కడ కూడా మనకి అవకాశం లేదంటే ఒక ప్లేట్ పెట్టుకొని రాగిది కానీ ఇత్తడిది కానీ ఆ ప్లేట్లోకైనా మనం ఈ నీరు పడేలాగా చూసుకోవాలండి. అలా ప్లేట్లో పడిన నీటిని మనం తీసుకెళ్ళి మొక్కల్లో వేసేయాలి. ఈ నీటిని పొరపాటున కూడా మనం తొక్కకూడదండి, అందుకే చెప్తూ ఉన్నాను. ఇలా రెండు చేతుల మధ్యలో నుంచి మనం చెంబు పట్టుకొని నీరనేది కిందికి అంటే మొక్కల్లో కానీ ప్లేట్లో కానీ లేదంటే నేల మీద కానీ వదలాలండి. ఈ నీరు మనం వదులుతూ ఉన్నప్పుడు ఈ నీటి వైపే చూస్తూ మనం సూర్య భగవానుడికి సంబంధించి ద్వాదశ నామాలు ఉంటాయండి. ఆ నామాలు చెప్పుకుంటూ మనము ఈ నీటినైతే వదలాలి. ఇలా మనం నీటి వైపే చూస్తూ వదిలామనుకోండి, మనకు ఆ సూర్య భగవానుడు మంచి కంటి చూపును కూడా ప్రసాదిస్తాడనమాట. ఇప్పుడు ఆ 12 నామాలు ఏమిటి అనేది నేను ఇక్కడ మీకు చెప్తానండి. అలాగే మీకు ఎవరికైనా స్క్రీన్ షాట్ తీసుకోవాలంటే కూడా తీసుకోండి, వీడియోలో కూడా నేను యాడ్ చేస్తాను. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానువే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్య గర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం ఆర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః.
ఇలా ఈ 12 నామాలను చదువుకొని రథసప్తమి రోజు తప్పకుండా ఇవ్వాలండి. ఇంకా మీరు ప్రతిరోజు కానీ లేదు అంటే ప్రతి ఆదివారం కానీ ఈ విధంగా చేయగలిగితే చాలా చాలా మంచిది. ఇది ఏ సమయంలో చేయాలి అండి అంటే ఉదయం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో చేయాలండి. 6:30 గంటల లోపు పూర్తి చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంకా మనం ఏ విధంగా చేయాలి అంటే ఉదయం లేచిన వెంటనే స్నానాన్ని ఆచరించి శుభ్రమైన బట్టల్ని ధరించి మనము ఈ సూర్యుడికి ఆర్ఘ్యాన్ని అయితే సమర్పించవలసి ఉంటుంది. చూసారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఓం నమః శివాయ.